vruschika rasi వారికి కాలం అనుకూలంగా ఉంది. కొత్త కార్యక్రమాల పట్ల ఆకర్షితులవుతారు. మీ వాక్చాతుర్యానికి కొంతమంది మురిసిపోవటం, మిమ్మల్ని వ్యక్తిగతంగా అభిమానించే విధంగా పరిస్థితులు పరిణామాలు ఏర్పడతాయి. ప్రజా సంబంధ బాంధవ్యాలతో కూడినటువంటి వ్యాపారాలు కాస్తంత అవస్థల బారిన పడే అవకాశం ఉంది. సాధ్యమైనంత వరకు అప్పులు తీసుకోకుండా ప్రయత్నం చేయండి. అనవసరమైనటువంటి అప్పులు, అకారణమైనటువంటి ఖర్చుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడే అవకాశం ఉంది. కొంతమంది కొన్ని రకాలైనటువంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అవి మనం రీచ్ అవ్వాలంటే వాళ్ళ కావాల్సినటువంటి సదుపాయాలన్నీ కూడా మనం సమకూర్చాలి. ఇప్పుడు కాస్త ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో ఇది కాస్తంత అతిగా ఉంటుంది. దీన్ని మనం కంట్రోల్ చేసుకోగలిగితే ఉత్తరుత్తర పెద్ద స్థాయి పరిణామాలు, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిలో మనం ఇరుక్కోకుండా ఉంటాము. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. అసౌకర్యం ఏర్పడే అవకాశం ఉండవచ్చు. జాగ్రత్త వహించండి. ఆరోగ్య విషయ వ్యవహారాలలో, ఆహార పానీయాల విషయంలో అనవసరమైనటువంటి అలవాట్లు ఇబ్బందికరమైనటువంటి పరిణామాలకు కారణం అవ్వచ్చు. భద్రత వహించండి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి పరిణామాలు ఏర్పడతాయి. కొన్ని కీలకమైన సందర్భాలలో వ్యక్తిగతమైనటువంటి ఎక్స్పీరియన్సెస్ ని ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. మనం అప్పుడు ఆ నిర్ణయం తీసుకున్నాము, దాని వలన కొన్ని జరిగాయి కాబట్టి ఈ రోజున వచ్చిన ఈ సమస్యకి ఈ సమాధానం అయితే బాగుంటుంది అన్న నేపథ్యంలో మీ ఆలోచనలు ఉంటాయి. ఎవరిని సంప్రదించరు, ఎవరి సలహాలు తీసుకోరు. మొండి మనిషిగా ముద్ర వేయించుకునే అవకాశం ఉంది. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. సహచర బృందంతో, సహోద్యోగులతో, కింద స్థాయి ఉద్యోగస్తులతో ఇబ్బందులు పడే అవకాశం ఉంది. కాంట్రాక్ట్లు, లీజులు, లైసెన్సులు, టెండర్లకు సంబంధించినటువంటి విషయాలు మీకు అనుకూలంగా మారతాయి. అనూహ్యంగా కొంతమంది సహాయ సహకారాలను మీరు అందుకోగలుగుతారు. ఆరోగ్య విషయ వ్యవహారాలలో జాగ్రత్త వహించండి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో మాత్రం కాస్తంత నిరాశకు గురయ్యే విధంగా ఉంది. అప్రమత్తంగా ఉండండి.
ప్లాన్ బి ఉంచుకోవడం అనేది సూచించడమైనది. కొన్ని సందర్భాలలో మనం ఒక చోట అప్లికేషన్ పెట్టాము, అడ్మిషన్ ఆల్మోస్ట్ ఖరారైంది, కానీ కొన్ని కారణాల నిమిత్తం అక్కడి నుంచి మరొక చోటకు మారాలన్న నేపథ్యంలో ఆలోచనలు ఉంటాయి. ఎటు పోల్చుకోలేనటువంటి పరిస్థితులు ఏర్పడవచ్చు. ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించండి. ఈ వారం vruschika rasi వారి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు ప్రతినిత్యం నవగ్రహ స్తోత్రాన్ని చదవండి. కాలభైరవ అష్టకాన్ని క్రమం తప్పకుండా చదవండి. శత్రువులు అధికంగా ఉండి రకరకాలైనటువంటి సమస్యలు ఏర్పడుతున్నట్లయితే, ప్రత్యేకించి ఆర్థికంగా మనల్ని దెబ్బ కొడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నట్లయితే శ్రీ ఆంజనేయ పాశుపత హోమాన్ని జరిపించండి. తద్వారా మంచి ప్రయోజనాలు అనేవి అందుకోగలుగుతారు. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణితో, దైవికం పొడితో ధూపం వేయండి. లక్ష్మీ తామర ఒత్తులతో, అష్టమూలిక తైలంతో మంగళవారం, శుక్రవారం, ఆదివారం శ్రీ మహాలక్ష్మీదేవి ఎదురుగుండా దీపారాధన జరిపించగలిగితే లక్ష్మీ కటాక్షం ఏర్పడుతుంది. ఆరవళి కుంకుమతో ప్రతిరోజు అమ్మవారి అష్టోత్తరాన్ని చదువుతూ చిటికెడంత కుంకుమ వేస్తూ అమ్మవారి అష్టోత్తరాన్ని నామస్మరణ చెయ్యండి. లక్ష్మీ కటాక్షం ఏర్పడుతుంది.